మనసున ఉన్నది చెప్పేది కాదని Part Seven. రచన మీనా కుమారి గారు. జైపూర్లో అది ఒక కృష్ణుడి దేవాలయం. ఆ దేవాలయంలో పూజా కార్యక్రమాలు ముగించుకొని కృష్ణమాచార్యులు గారు గుడి తలుపులు వెయ్యబోతుండగా ఒక కారు వచ్చి ఆగింది. దర్శనానికి వచ్చినట్లున్నారు అనుకొని పక్కనే ఉన్న తన ఇంటిలోకి వెళ్ళబోతూ ఆగారు కృష్ణమాచార్యులు గారు. విష్ణునామంతో వేద పండితుని వలె ఎంతో తేజస్సుతో మెరిసిపోతున్నది ఆయన ముఖం. స్వామి దర్శనానికి వచ్చాము అంటూ చెబుతున్న వారి వైపు చూశారు కృష్ణమాచార్యులు. పెద్ద జంట, వారిద్దరు కొడుకులు కోడళ్ళు వారి పిల్లల్లా ఉన్నారు అనుకున్నారు. గుడి తలుపులు తీశారు. సమయం అయిపోయింది అంటారేమో అనిపించింది. స్వామివారు కరుణించి దర్శనమిచ్చారు అంటున్న ఆ పెద్దాయన వైపు చూసి నవ్వేశారు కృష్ణమాచార్యుల వారు. అష్టోత్తర పూజలు చేయించుకొని అందరూ సంతోషపడ్డారు. ఈ చుట్టుపక్కల ఎన్నో గుడులు చూసాం స్వామి, కానీ ఈ శ్రీకృష్ణుడి ఆలయానికి వస్తే ఏదో శాంతిగా ఆనందంగా అనిపించింది అంటున్న ఆ పెద్ద దంపతుల వైపు చూసి నవ్వుతూ ఉన్నారు కృష్ణమాచార్యుల వారు. ఆ పెద్ద దంపతులు ఆయన వైపు చూస్తూ అనుకున్నారు, ఇంచుమించు డెబ్బై ఐదేళ్లు దాటిన వయసులో ఉన్నా కూడా ఎంతో ఓపికగా పూజా కార్యక్రమాలు ఎంతో బాగా చేశారు కదండి అని చెప్పుకుంటూ ఉన్నారు. స్వామి, ఇక్కడ కాసేపు కూర్చోవచ్చా? తర్వాత బయలుదేరుతాము. ఈ ప్రాంతంలో పిల్లలకు తినడానికి అది దగ్గరలో ఏమైనా దొరుకుతాయా అని అడుగుతున్నారు ఒకరు. నగరానికి ఇంత దూరంగా విశాలంగా ఈ విధంగా కట్టించిన గుడి చాలా అద్భుతంగా అనిపించింది, కానీ పిల్లలు ఆకలి అంటున్నారు అంటున్న వారి వైపు చూసి నవ్వారు కృష్ణమాచార్యుల వారు. అసలు గుడి మీకు ఎలా తెలిసింది? ఎక్కడ నుండి వచ్చారు అన్నారు. మేము విజయవాడ నగరం నుండి వచ్చాము. జైపూర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు చూడడానికి వచ్చాము. ఈ గుడి గురించి మ్యాప్లో చూసి మా వాడు మ్యాప్లో సెట్ చేశాడు, అలా వచ్చాము అంటూ నవ్వేశారు ఆ పెద్దాయన. ఈ సమయంలో పిల్లలకు టిఫిన్ అది దొరకడం కష్టం, ఒక్క క్షణం కూర్చోండి, ఇప్పుడే వస్తాను అంటూ పంతులు గారు లోపల తన ఇంటికి వెళ్తా వెళ్ళారు. గుడి పక్కనే ఆయన ఇల్లు. ఈ పక్కనే ఉన్న తోటలు, కొంచెం దూరంలో ఉన్న చెక్క చెన్నకేశవ గుడి స్వామివారిని చూసి రండి, అక్కడ తలుపులు వేసి ఉన్న భగవంతుడు కనిపిస్తాడు. ఈలోపు మీకు టిఫిన్ కాఫీలు ఏర్పాటు చేయిస్తాను అంటూ చెప్పారు నవ్వుతూ కృష్ణమాచార్యుల వారు. వచ్చిన వాళ్ళలో ఆరు సంవత్సరాల పాప కృష్ణమాచార్యుల గారి దగ్గరికి వెళ్ళి, తాతగారు నాకు చాలా ఆకలి వేస్తుంది, త్వరగా పెట్టిస్తారా అని అడిగింది. ఆ పాపను చూస్తున్న కృష్ణమాచార్యుల గారికి కళ్ళనీళ్ళు వచ్చాయి. తప్పకుండా అమ్మా అంటూ లోపలికెళ్లారు. రుక్మిణి వాళ్ళు పెద్దవాళ్ళు, ఆరుగురు పిల్లలు, నలుగురున్నారు. తొందరగా తేలికగా ఏమి సిద్ధమవుతుందో అది చేయించు, పాపం ఆకలిగా ఉన్నారు, దూరం నుండి వచ్చినట్లున్నారు, ఈ సమయంలో ఏదీ దొరకదు అని చెబుతున్నా కృష్ణమాచార్యుల వైపు చూసి నవ్వేశారు రుక్మిణమ్మ గారు. ఆదిలక్ష్మి త్వరగా చెయ్యమ్మా అంటూ స్టవ్ మీద ఒక పక్క కొలతగా తీసుకున్న నీళ్లు పెట్టారు రుక్మిణి గారు. ఒక్క క్షణంలో ఉప్మాకి కావలసినవన్నీ సిద్ధం చేసింది ఆదిలక్ష్మి. ఆ పోపుల డబ్బా వెనకాల డబ్బాలో జీడిపప్పు ఉంది, అవి కూడా వెయ్యి, పిల్లలు కూడా ఉన్నారట. తాలింపుకి ఉప్మాకి కావలసినవన్నీ రెడీ చేసింది ఆదిలక్ష్మి. తాలింపు వేసి వేగిన తర్వాత మసులుతున్న వాటర్ని అందులో వేసి రవ్వ వేసి ఒక్క క్షణంలో ఉప్మా రెడీ చేశారు రుక్మిణమ్మ గారు. మీకెందుకమ్మా శ్రమ, నేను చేస్తానంటే వినరు అన్నది ఆదిలక్ష్మి. చూడు, ఎప్పుడు నువ్వే చేస్తున్నావు కదా, వాళ్ళకి తొందరగా ఆకలి వేస్తుందట, ఎందుకో నాకు చేయాలి అనిపించింది లేవే అంటూ నవ్వుతూ వేగంగా ఉప్మాని తిప్పుతూ మూత పెట్టేశారు. ఫ్రిడ్జ్లో ఉన్న ఇడ్లీ పిండి తీసి అందులో కాస్త మైదా పిండి కల్ కావలసినవన్నీ కలిపి క్షణాల్లో బొండాలు వేసేశారు రుక్మిణమ్మ గారు. ఈలోపు ఆదిలక్ష్మి మిక్సీలో చట్నీలు వేసి రెడీ చేసింది. వాటికి తాలింపు పెట్టారు రుక్మిణమ్మ గారు. ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసుకురా అని చెప్పడంతో పాలు పొయ్యి మీద పెట్టి పిల్లలు పాలు తాగుతారేమో సగం పాలు తీసి పక్కన పెట్టి మిగిలిన వాటిల్లో నీళ్లు కలిపి టీ తయారు చేశారు. కొద్దిగా అల్లము, యాలక్కాయలు, రవ్వంత జాజికాయ ముక్క, కుంకుమ పువ్వు రేకులు నాలుగు అన్నీ వేసి చక్కటి టీ సిద్ధం చేశారు రుక్మిణమ్మ గారు. అమ్మో, ఎంత వేగంగా చేశారమ్మా వంటలు అంటూ ఆశ్చర్యంగా చూసింది ఆదిలక్ష్మి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. పేరెంటాళ్ళు వచ్చినట్లున్నారు. దొడ్లో తమలపాకులు, అక్కడ ఎండబెట్టిన ఒక్కలు, అరటి చెట్టుకేసిన గెలల్లో పండిన కాయలు, మరువము పువ్వులు కూడా తీసుకురా, అన్నీ సిద్ధం చేసి పెట్టు, జాకెట్ ముక్కలు తీసి పక్కన పెట్టు, ఆ మల్లెపూలు మరువం కనకాంబరాలతో మాల కట్టు అని చెప్తున్నారు కాస్త సంతోషంగా రుక్మిణమ్మ గారు. ఆ ఇల్లు, ఆ వాతావరణం ఎంతో అందంగా ఉంది. ఇంతలో ఆవు అరుస్తూ ఉంది. ఆదిలక్ష్మి వస్తుంది, ఉండవే ఉండవే గౌరీ, కాసేపు కూడా ఉండవు కదూ ఆ సమయం అయితే మాత్రం అంటూ నవ్వుతూ ఉన్నారు రుక్మిణమ్మ గారు. కొబ్బరి పిట్టు కలిపి తీసుకువెళ్ళు, పాలు కావలసినన్ని ఇస్తుంది తల్లి గోమాత అంటూ నవ్వుతూ ఉన్నారు రుక్మిణమ్మ గారు. నిన్నేమో చాలా గారాబం చేసేసింది మా రుక్మిణమ్మ గారు. బిడ్డను చూసినట్లు చూస్తారు, నువ్వేమో నా వైపు కోపంగా చూస్తావు, మళ్ళీ నీకు సేవలు చేసేదాన్ని నేనే అంటూ ఆదిలక్ష్మి ఆవుతో మాట్లాడుతూ దానికి తినిపిస్తూ నడు మీద చెయ్యి వేసింది. అంతే, కొమ్ములు విసురుతూ ఉంది. దాన్ని అంటుకోకూడదు, ఒక రుక్మిణమ్మ గారు అంటుకుంటేనే ఇష్టం ఆ గౌరీకి. అంతలోనే దాని బిడ్డ వైపు చూసి అరిచింది, నీ బిడ్డకు కూడా పెడతాను పచ్చి మేత అంటూ అక్కడ ఉన్న పచ్చిగడ్డి తీసుకెళ్ళి దూడపయ్య దగ్గర వేసింది. తల ఇష్టంగా ఊపింది గౌరీ. వీటికి ఏమీ తక్కువ లేదు, మీద చెయ్యి మాత్రం వేయనివ్వవే, నువ్వు కూడా మడి కట్టుకుంటావంటే అంటూ నవ్వింది ఆదిలక్ష్మి. రుక్మిణమ్మ గారు చెప్పినవన్నీ సిద్ధం చేసింది ఆదిలక్ష్మి. ఇంతలో డాబా మీద ఉన్న బాదం కాయలు కొన్ని కొట్టి వాటిలో ఉన్న బాదం పప్పులు ఒలుచుకొని ఒక గిన్నెలో పెట్టుకొని పక్కనే దానిమ్మ చెట్లకు కాసిన పండిన కాయలు తీసి ఒలిచి ఖర్జూర పళ్ళు కూడా ఒలిచి పక్కన పెట్టారు కృష్ణమాచార్యుల గారు. ఇదిగో ఆదిలక్ష్మి, కొందరు మజ్జిగ తాగుతారేమో, అవి కూడా సిద్ధం చేయి అని చెప్పారు కృష్ణమాచార్యుల గారు ఆదిలక్ష్మి వైపు చూసి. అలాగే బాబాయ్ అంటూ నవ్వుతూ మజ్జిగ కుండ దగ్గరకు వెళ్ళి కవ్వంతో చిలుకుతూ ఉంది ఆదిలక్ష్మి. ఇంతలో అందరూ రానే వచ్చేశారు. అందరికీ వేడివేడి ఉప్మా, బోండాలు, తాలింపు పెట్టిన రెండు రకాల చట్నీలు అన్నీ కూడా అరిటాకుల్లో అందరికీ సర్దారు రుక్మిణమ్మ గారు. అందరికీ కుండల్లో మంచినీళ్ళు అన్నీ సిద్ధం చేశారు రుక్మిణమ్మ గారు. ఆదిలక్ష్మి అందరి దగ్గర పెట్టింది తీసుకెళ్ళి పిల్లలు ఆవురావురమంటూ తింటున్నారు. కొన్ని రోజులుగా బయట హోటల్ తిండి తినేసరికి రుచిగా ఉండే పదార్థాలు అందరికీ బాగా నచ్చాయి. కిస్మిస్లు వేయించి పిల్లలకు పెట్టిన ఉప్మాలో వేసింది రుక్మిణమ్మ గారు. ఆ పిల్లల వైపు అలాగే ముచ్చటగా చూస్తున్నారు. పండు ముత్తైదు ఎంత బాగుందమ్మా, ఏదో ఇద్దరిని చూస్తుంటే సాక్షాత్ లక్ష్మీనారాయణలలా ఉన్నారు కదూ అనుకుంటూ తింటున్నారు వచ్చిన ముత్తైదువులు. వేడివేడిగా ఉప్మా, మొహమాట పడకుండా తినండి, తేడా ఏమీ చేయదు, ఇంట్లో నెయ్యి వాడాను కాబట్టి ఇబ్బంది ఉండదు. అల్లం మిరియాలు పడ్డాయి, బోండాలు కూడా నూనె లాగకుండా మిరియాలు వేశాను, కడుపులో తేడా చేయదు, ప్రయాణం అని సందేహించకండి అని చెప్పారు నవ్వుతూ రుక్మిణమ్మ గారు. ఆ దంపతులను చూస్తుంటే ఎంతో ఆనందం కలిగింది. మీ మాట తీరు చూస్తుంటే మీరు కూడా మన ఆంధ్ర ప్రాంతం వాళ్ళలాగా అనిపిస్తున్నారు అన్నారు వచ్చిన వాళ్ళలో పెద్ద ఆయన. అవును, అటు నుండే వచ్చాము, మేము ఈ ప్రాంతాలకు వచ్చి దాదాపు పాతికేళ్లు పైనే దాటింది అని కృష్ణమాచార్యుల గారు చెబుతుంటే, ఎక్కడ బాబు మీరుండేది అంటూ అడిగారు పెద్దావిడ. కృష్ణా జిల్లాలోని కృష్ణవరంలో ఉండేవాళ్ళం, అక్కడ కృష్ణుడు ఆలయంలో పూజారిగా ఉండేవారాయన అని చెప్పారు. మరి ఇక్కడికి అనబోయిన వేరొక అమ్మాయిని మందలించింది పెద్దావిడ. ఈ గుడిలో దేవుడు మమ్మల్ని పిలిచాడు, అందుకే వచ్చేసాం అంటూ నవ్వింది రుక్మిణమ్మ. పెంకుటిల్లు, చుట్టూ చక్కటి తోట, లేని చెట్టు లేదు. ఎంతో హాయిగా అనిపించింది. చెట్ల నీడకు ప్రాణం హాయిగా ఉంటుంది. వేప చెట్టు గాలి చక్కగా విసురుతుంది. ఆనందంగా అనిపించింది. పిల్లలకు పెద్దలకు అందరికీ నాన్నగారు ఇన్ని సంవత్సరాల తర్వాత భరద్వాజరావు గారి చావు వెనక వేరే రహస్యం ఉంది అని ఇప్పుడు కొత్తగా వాళ్ళ అమ్మాయి సాక్షి కేసు వేసింది. వాళ్ళమ్మగారు మానసగారి మీద చెబుతున్న కొడుకు వైపు వచ్చిన వాళ్ళలో కూర్చొని ఉన్న తండ్రి వైపు చూసి, ఏమిట్రా నువ్వనేది అన్నారు ఆశ్చర్యంగా. అదేంటి, ఆ కుటుంబం గురించి గొప్పగా చెప్పుకుంటారు కదరా అన్నది పెద్దావిడ. గొప్పగా చెప్పుకునేదేముంది, నిజంగానే గొప్ప కుటుంబమే. పిల్లలందరినీ కూడా ఎంతో ప్రయోజకులుగా తీర్చిదిద్ది పెంచుకుంది ఆ తల్లి. భరద్వాజ గారు నాకు బాగా తెలిసినవారు. ఆయన చనిపోయే వరకు ఇంటికి వెళ్ళి వస్తూ ఉండేవాడిని. మానస గారి ఓర్పు చూస్తుంటే మాత్రం ఎంతో ఆశ్చర్యం కలిగేది అని చెబుతున్న ఆ పెద్దాయన వైపు అలాగే చూసిన కృష్ణమాచార్యుల గారు అక్కడ ఉన్న గట్టు మీద కూర్చున్నారు. చిత్రంగా ఉంటాయి నాన్నగారు, అసలు ఏ విషయం ఎందుకు జరుగుతుందో తెలియదు అంటున్న కొడుకుతో, అసలు మనకు ఏమీ తెలియదు, ఈ టూర్లో ఉండబట్టి ఎప్పుడు జరిగిందో అన్నారు ఆ పెద్దాయన. అంటే ఇప్పుడు ఆ మానస గారు అంటున్న పెద్దావిడ వైపు చూసి, అవునమ్మా జైల్లోనే ఉన్నారు అని చెబుతున్న కొడుకు, పిల్లల్ని పెంచడమే కానీ వారి రాతలను కనలేము. అలాగే పిల్లలకు తల్లిదండ్రుల మీద ప్రేమాభిమానాలు ఉన్నాయి అనుకోలేము. ఏది నిజమో ఏది బంధమో ఏది అబద్ధమో కూడా తెలియని మాయదారి రోజులొచ్చాయి అంటూ ఆ పెద్దామె బాధపడుతూ ఉంటే, సరేలే ఇక అవన్నీ పెద్దగా ఆలోచించకు, మళ్ళీ బీపీ పెరుగుతుంది నీకు అంటున్న పెద్దాయన వైపు చూసి ఆయన కుటుంబ సభ్యులు, కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు నవ్వేశారు. ఇంతలో లోపల తాంబూలాలన్నీ రెడీ చేసుకున్నారు రుక్మిణమ్మ గారు. ఆదిలక్ష్మి రావే అంటూ అందరూ గుడి ప్రాంగణంలో కూర్చొని ఉంటే ముత్తైదులందరికీ కాళ్లకు పసుపు రాసి గంధమిచ్చింది ఆదిలక్ష్మి. కుంకుమిచ్చి తాంబూలాలిచ్చారు రుక్మిణమ్మ గారు. ఏమిటమ్మా ఇది, ఎందుకు టిఫిన్ పెట్టారు, మళ్ళీ తాంబూలాలు అంటున్న పెద్దాయన మాటలకు, మన ప్రాంతం నుండి వచ్చిన వారు అంటే దానికి ఎక్కడ లేని అభిమానం, తీసుకోండి మనస్ఫూర్తిగా అంటున్నవారు కృష్ణమాచార్యుల గారు. ఏమీ అనుకోకండి పెద్దాయన, ఇంత కష్టపడి అందరికీ టిఫిన్లు అన్నీ రెడీ చేయించారు, ఇంత అని మేము అడగలేము, మీరు చెప్తే ఇవ్వగలము అన్నాడు బిడ్డని ఎత్తుకున్న అతను. ఇవన్నీ కూడా మేము కొన్నవి కాదు బాబు, కష్టప పడిందేముంది, మాకు ఈ చుట్టుపక్కల ప్రాంతాల భక్తులు అన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఇక ఏదైనా మాకు ఈ తోటలో లభించినవి, భక్తులు మాకు ప్రేమతో సమర్పించినవి. ఇక ప్రేమతో చేసిన దానికి విలువ కట్టాల్సిన అవసరం లేదు. మీకంతగా మనసులో ఏదైనా అనిపిస్తే ఆ కృష్ణుడికి హుండీలో వేసుకోండి అంతే అని చెప్పారు కృష్ణమాచార్యుల గారు. హుండీలో డబ్బులు వేశారా పెద్దాయన? మీ దంపతులిద్దరూ ఇలా నిలబడితే అందరము ఆశీర్వాదాలు తీసుకుంటాము స్వామి అని చెప్పారు ఆ పెద్ద దంపతులు. అక్షింతలు తీసుకొని వచ్చింది ఆదిలక్ష్మి. అందరూ కూడా ఆ దంపతుల పాదాలకు నమస్కరించుకుని ఆశీర్వాదాలు పొందారు. కృష్ణమాచార్యుల గారు బాదం పప్పు, ఖర్జూర పళ్ళు, దానిమ్మ గింజలన్నీ కూడా పొట్లాలు కట్టి పిల్లలకిచ్చారు. తినండమ్మా, అన్నీ మనకు ఇక్కడ కాచినవే, రుచిగా ఉంటాయి అని పండిన చక్కెరకెళ్ళి డజన్లు పండ్లు ఇచ్చారు. వెళ్ళి వస్తామంటూ వెళ్ళారు వారంతా. కృష్ణమాచార్యుల గారు అలాగే కూర్చున్నారు. ఏమిటండి అలా ఉన్నారు అన్నది రుక్మిణమ్మ. ఏమీ లేదు అన్నారు కృష్ణమాచార్యుల గారు. లేదు, ఏదో బాధగా ఉన్నారు మీరు, చెప్పండి అన్నది రుక్మిణమ్మ. ఏమీ లేదులేవే, కాసేపు ఈ గుడి వరుసలో పడుకుంటే నిద్రపోతే అలసటన్నీ పోతాయి అని ఫ్యాన్ వేసుకుని అక్కడే ఒక కండువా పరుచుకొని పడుకున్నారు కృష్ణమాచార్యుల గారు. ఈ మనిషి ఊరికే ఇలా ఉండరు, ఏదైనా మనసుకు బాధ కలిగితేనే అలా ఉంటారు, చెప్పట్లేదు ఎందుకో మరి అనుకున్నారు రుక్మిణమ్మ గారు. రుక్మిణమ్మ గారు అలాగే కూర్చునున్నారు. ఆమె మనసులో ఎన్నో ఆలోచనలు సుడులు తిరుగుతూ ఉన్నాయి. ఎంతో సాంప్రదాయంతో ఎంతో హాయిగా తమ ఆంధ్ర ప్రాంతంలో ఆనందంగా ఉండేవాళ్ళు. కొడుకు కోడలు అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు తల ఒక దిక్కుగా ఎవరి బతుకు వారు బతుకుతున్నారు. నువ్వు కూడా ఇక్కడికి వచ్చేరా అంటే మాట వినడు రమణాచార్యులు. ఎంత నచ్చ చెప్పి చూసినా కోడలు వినిపించుకోలేదు. ప్రస్తుతం గుడికి వచ్చిన వారందరినీ ఒక కుటుంబంగా ఆనందంగా చూశాక తన భర్తకు ఎంతో మనోవేదన కలిగి ఉంటుంది. కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు వాళ్ళతో ఆది దంపతులుగా వారు కలిసి ఉంటే ఆయన మనసుకి కాస్త బాధ బాధ కలిగినట్లు ఉంది. ఒక్కసారి తమ ఊరు కోనేరు, పక్కనే గుడి, ఆ పక్కనే తమ నివాసం ఎంతో ఆనందంగా ఉండేది. ఇక్కడికి వచ్చాక అంతా బాగున్నా మనశ్శాంతి లేదు. మనసును ఎప్పటికప్పుడు మరమ్మత్తు చేసిన భగవంతుడు దారిలో నడుస్తున్నా మనసుకు పడ్డ గాయాలు మానడం లేదు. కొన్ని గాయాలైతే చావు వరకు వెంబడించాల్సిందే. ఇంతలో రమణ ఫోన్ చేశాడు. అమ్మ ఎలా ఉన్నారు అంటూ. నువ్వెలా ఉన్నావురా? ఇటు రమ్మంటే రావు, ఆ మహారాష్ట్ర వైపు ఉంటున్నావు. నీ ఉద్యోగం ఇటువైపుకు చేయించుకోరా. ఒంటరిగా నిన్ను నువ్వు ఎందుకు శిక్షించుకుంటున్నావు అంటూ బాధపడుతూ ఉన్నారు రుక్మిణమ్మ. శిక్ష పడినప్పుడు అనుభవించక తప్పదు అమ్మా. భగవంతుడు విధించే శిక్షలను తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. నేను బాగానే ఉంటున్నాను. ఇక్కడ స్కూల్ టీచర్గా ఉద్యోగం వచ్చింది. అలాగే పిల్లలకు సంస్కృతం కూడా నేర్పిస్తున్నాను. నేను మీ దగ్గరికి వచ్చిన ఒంటరిగా ఉంటున్నా నన్ను చూసి మీరు నిత్యం బాధపడుతూ ఉంటారు. నాకు బాధ లేకపోయినా మీరు నన్ను ఇలా ఒంటరిగా చూసి భరించలేరమ్మా. మీ బాధను చూసి నేను భరించలేను. అందుకే దూరంగా ఉంటున్నాను. నేను మాత్రం ఆనందంగా ఉంటున్నాను. ఖాళీగా మాత్రం ఉండడం లేదు అని చెప్పాడు రమణాచార్యులు. మాణిక్యముతో మాట్లాడావా అన్నారు రుక్మిణమ్మ గారు. లేదు. నేను మాట్లాడాల్సింది ఏముందమ్మా, నా తప్పేమీ లేదు. తనకు తానుగా వెళ్ళింది. మంచి చెడ్డ చెప్పాను, తను సర్దుకోలేకపోయింది. నాకిప్పుడు ఆలోచనలు ఆలోచించే తీరిక కూడా లేదమ్మా అనవసరంగా అన్నాడు రమణాచార్యులు. మీ ఆరోగ్యం చెడగొట్టుకోవాల్సిన అవసరమేమీ లేదు. కొడుకుని చూసుకున్నావా ఈ మధ్యలో అన్నారు. కంటితో చూడలేదమ్మా, నరసింహ తల్లి మాటే వింటాడు అని మాత్రం అర్థమవుతుంది. అక్కడ ఉన్న నా స్నేహితుడు వాడి ఫోటోలు షేర్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు అంటూ నేను నాన్నగారి ఫోన్కి పంపిస్తాను కొన్ని ఫోటోలు తర్వాత అన్నాడు రమణాచార్యులు. కళ్ళ ముందే కొడుకు కోడలు విడిగా ఉంటూ ఉన్న ఒక్క వంశోద్ధారకుడి కూడా తన వెంట తీసుకెళ్ళి తన ఇష్టానుసారంగా పెంచుతుంది. ఏమిటో అనుకుని బాధపడ్డారు రుక్మిణమ్మ గారు. తర్వాత ఏం జరిగింది, ఈ రుక్మిణమ్మ ఎవరు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.